బుల్లితెరపై నటిస్తున్న ఎంతో మంది నటీనటులు తమ ఎంటర్టైన్మెంట్తో ప్రేక్షకుల్లో వారికంటూ ఒక మంచి గుర్తింపును సొంతం చేసుకుంటున్నారు. అయితే అలా ఇండస్ట్రీకి వచ్చిన వారందరూ కూడా తమకంటూ ఆడియన్స్లో ఎప్పటికీ మర్చిపోలేని ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనం బుల్లితెరపై సీరియల్స్లో హీరోస్గా నటిస్తూ తమ సత్తాని చాటుకుంటున్న కొంతమంది యాక్టర్స్ రియల్ లైఫ్ పేరెంట్స్ని ఈ వీడియోలో చూసేద్దాం. మనోజ్ మను, ముఖేష్ గౌడ, శివకుమార్, అర్జున్ అంబటి, నిరంజన్, ఏక్నాథ్, మధుబాబు, పవన్ సాయి, రవికృష్ణ, నిరుపమ్, సన్నీ, అమర్దీప్, యశ్వంత్, మానస్, నిఖిల్. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.